మన హిందూ ధర్మంలో తొలి ఏకాదశి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. విశ్వ సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నాలుగు నెలలు యోగా నిద్రలోకి వెళ్ళే పవిత్ర దినం ఇది. పంచాంగం ప్రకారం ఈ ఏడాది తొలి ఏకాదశి జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వచ్చింది. చతుర్మాసం ప్రారంభమైన ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు వివాహం, గృహప్రవేశం సహా ఏ ఇతర శుభకార్యాలు నిర్వహించరు. ఈ పవిత్ర సందర్భంగా పొరపాటును కూడా చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. తెలిసి తెలియక చేసే పనుల వల్ల పాపాలకి గురవుతారు. జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ తొలి ఏకాదశి రోజున చేయకూడని పనులేమిటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున అన్నం తినడం పూర్తిగా నిషిద్ధం. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున అన్నం తినడం వల్ల తదుపరి జన్మలో ఒక క్రిమిగా జన్మిస్తారు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం వంటి ఆహారాన్ని తీసుకోకూడదు. ఈ ఉపవాసం విష్ణువుకు అంకితం చేయబడింది కనుక సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అలానే తులసి దళాలను కొయ్యకూడదు. ఏకాదశి నాడు తులసి ఆకులు కొయ్యడం అశుభకార్యంగా భావిస్తారు. తులసి విష్ణువుకు చాలా ప్రియమైనది. అందుకనే తులసిని విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. ఈ రోజున తులసి మొక్కను తాకడం లేదా దళాలను కొయ్యవద్దు. విష్ణు పూజకు తులసి దళాలను అవసరమైతే వాటిని ఒకరోజు ముందుగానే కోసుకోవాలి. అలాగే తొలి ఏకాదశి రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం నిషిద్ధం. తొలి ఏకాదశి రోజున ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం నెలకొంటుంది, అశుభ ఫలితాలు వస్తాయి. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా ఇతరులతో కొట్లాటకు వెళ్ళవద్దు. వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోండి. కోపాన్ని నియంత్రించుకోండి. ఏకాదశి నాడు పగలు నిద్రపోవడం నిషిద్ధమని భావిస్తారు. ఈ రోజున విష్ణువును పూజించడంతో పాటు భజనలు, కీర్తనలు పాడటంలో సమయం గడపాలి. వీలైతే రాత్రి నిద్రపోకుండా జాగరణ చేస్తూ దేవుణ్ణి స్మరించుకోండి. తొలి ఏకాదశి రోజున పొరపాటును కూడా ఇతరులను అవమానించడం లేదా వారి గురించి చెడుగా ఆలోచించవద్దు. మనస్సులో ఇతరుల పట్ల ద్వేషం లేదా ప్రతికూల ఆలోచనలు చేయవద్దు. దాన ధర్మాలు చేయండి. అందరి పట్ల దయతో ఉండండి.
ఈ రోజున చేసే దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా మీకు దానం ఇస్తుంటే దానిని సంతోషంగా స్వీకరించండి. దానం స్వీకరించడానికి నిరాకరించడం వల్ల పాపం కలుగుతుంది. అదే సమయంలో మీ సామర్థ్యం మేరకు దానం చేయండి. ఇతరులను కూడా దానం చేయడానికి ప్రేరేపించండి. తొలి ఏకాదశి రోజున ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. తరువాత విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయన్ను పూజించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. పండ్లు, పువ్వులు, స్వీట్లు, పంచామృతాన్ని అందించండి. బ్రాహ్మణులకు, పేదలకు దానం చేయండి. ఏకాదశి ఉపవాసం నుండి సాత్విక ఆహారం తీసుకోండి. ఏకాదశి రోజున సానుకూల ఆలోచనలను మనస్సులో ఉంచుకోండి.
ఆలోచన.